హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో ప్రజాపాలన గ్రామసభ కార్యక్రమం నిర్వహించిన మండల అధికారులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హుజురాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు నుంచి అమలు చేయబోతున్న కీలకమైన నాలుగు పథకాల లబ్ధిదారుల వివరాలను వెల్లడించే సమయంలో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కల్పించుకుని వ్యవసాయ market committee chairman Jhansi Rani ప్రసంగాన్ని అడ్డుకోవడంతో కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ నాయకుల మధ్య మాటల యుద్ధంతో ప్రారంభమై ఒకరిపై ఒకరు టమాటాలు, కుర్చీలతో దాడులు చేసుకోవడం జరిగింది. మళ్లీ వేదికపైకి వచ్చి కూర్చున్న ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులను అసభ్యకర పదజాలంతో దూషిస్తూ వారిని అవమానపరచడంతో అతనిపై కోడిగుడ్డు మిర్రగాం తన పక్కనే ఉన్న మండలం అగ్రికల్చర్ అధికారి రాజ్ కుమార్ పై కోడిగుడ్డు తగలడం జరిగింది. దీంతో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గ్రామసభను నిరసిస్తూ నేను వాకౌట్ చేస్తున్నానని ప్రకటించి కిందికి దిగి టీఆర్ఎస్ కార్యకర్తలతో కలిసి కాన్వాయ్తో వెళ్తుండగా మరోసారి కాంగ్రెస్ నాయకులు అతడి కాన్వాయ్పై చెప్పులు విసరడం జరిగింది. ఏదేమైనా గ్రామసభ కార్యక్రమానికి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హాజరవడం స్థానికంగా ఉన్న గ్రామస్తులను ఎంతగానో ఇబ్బందులకు గురిచేస్తుందని చర్చించుకుంటున్నారు.
వీటిని కూడా పరిశీలన చేసి అర్హులైనట్టు అందరికీ కూడా రేషన్ కార్డ్స్ జారీ చేయబడతాయి.
లక్షల ఎకరాలకి ఇచ్చేది ఉంటే ఈ ప్రభుత్వం కేవలం పదహారు లక్షల ఎకరాలకే కొన్నది. నీకు ఐడియా ఉండాలి, అది కూడా తెలియాలి. ఇప్పుడు రైతు బంధు ఇవ్వద్దు అంటున్నావా? ఇప్పుడు రైతు బంధు ఇవ్వద్దా? పోయిన సీజన్కి ఇవ్వద్దా? మేము అడిగేది ఇప్పుడు ఇది బోనస్ గురించి కాదు కదా, ఈ మీటింగ్ బోనస్ గురించి కాదు కదా.
రైతు భరోసా మీద అయితే దయచేసి కూర్చోండి, కూర్చోవాల్సిందిగా కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి.
కూర్చోండి, మీరు ఫస్ట్ కూర్చోండి, మాట్లాడదాం, కూర్చోండి. రమేష్ అన్న వాళ్ళని కూర్చోమని చెప్పు. ఎట్లా చేస్తారు మరి? ఉండేది.
మీరు గొడవ చేయొద్దు, సమాధానం చెప్తాం. గౌరవ ఎమ్మెల్యే గారు అడిగిన దానికి సమాధానం చెప్తాం. అందరు కూర్చోవాలి, ఇట్లా గొడవ పెట్టవద్దు. దయచేసి కుర్చీలలో కూర్చోండి, దయచేసి కూర్చోండి. కూర్చుంటే.
సంవత్సరానికి పన్నెండు వేలు ఇవ్వడం జరుగుతుంది ఇది. తర్వాత ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అనేది పది సంవత్సరాల కాలంలో గత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఒక్క ఇల్లు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు.
ఒక్క ఇల్లు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. ఇక్కడ ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని కట్టిండ్రు అక్కడ సబ్ స్టేషన్ దగ్గర. అవి నిరుపయోగంగా నిరుపయోగంగా అవి పడిపోయి ఉన్నాయి, అవి వాటిని ఇవ్వడం లేదు. తర్వాత మర్రిపల్లిగూడెంలో మర్రిపల్లిగూడెంలో కూడా కొన్ని కట్టారట, నేను కూడా వెళ్ళి చూడలేదు. నిన్న వెళ్తే అక్కడ అంటున్నారు, అక్కడ కూడా అవి కూడా ఎలాంటి నిరుపయోగం లేకుండా లేకుండా అయిపోయినాయి. అట్లా ఎందుకు అట్లా ఎందుకు ప్రజాధనాన్ని నాశనం చేసి పడేసిండ్రు? పది సంవత్సరాలు పద ప్రతి కార్డులు ఇవ్వడానికి రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారు. ఈ విషయంలో ఎందుకు సార్, ఎందుకు ఇచ్చారా సార్ మీరు? మీరు ఇచ్చారా సార్? ఎప్పుడు ఇచ్చారు సార్? ఎక్కడ ఇచ్చారు సార్?
రేషన్ కార్డులు బరాబర్ బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరు లక్షల యాభై వేల రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇచ్చినాం, బరాబర్ ఇచ్చినాం. ఇలా మీరు పద్నాలుగు వందల నలభై ఇల్లు ఇస్తా అంటారు కమలాపూర్లో. పద్నాలుగు వందల నలభై మందికి ఇల్లు ఇస్తుర్రా? మూడు వేల ఐదు వందల మంది నియోజకవర్గంలో ఇస్తున్నారు.
ఇస్తున్నాం సార్, దశల వారీగా దశల వారీగా ఇవ్వడం జరుగుతుంది, దశల వారీగా ఇవ్వడం జరుగుతుంది, దశల
ఏడిస్తురు, ఏడిస్తురు, ఏడిస్తురు. అంటే బిఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో వచ్చిన వాళ్ళు అన్న. Thank you. జవాబు చెప్పకుండా గొడవ చేసుడు ఎక్కడిది?
వారీగా జరుగుతుంది సార్, దశల వారీగా ఇవ్వడం జరుగుతుంది.
కూర్చోండి, కూర్చోండి సార్, ప్రశాంతంగా కూర్చోండి, చెప్తాం సార్.
గొడవ చేసుడు ఎక్కడిది?
గారు ఇట్లా కాంగ్రెస్ పార్టీ వ్యవస్థ.
పట్టణ ప్రజల్ని మోసం చేస్తున్నారు కాబట్టి, వీళ్ళు ఎటు పరిస్థితిని ఇస్తలేరు కాబట్టి ఇలా ఖచ్చితంగా నిరసిస్తూ ఇలా నిరసిస్తూ నేను వాకౌట్ చేసేస్తున్నాము. ఇక్కడ సభ నుంచి వెళ్ళిపోతున్నాం. మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇది పూర్తి మోసం, పూర్తి అబద్ధం. ఒక్క ఇల్లు కూడా వీళ్ళు.